హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో masala dosa ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే పిండి తీసుకున్నానండి. పిండి ఎలా ప్రిపేర్ చేయాలన్నది నా యూట్యూబ్ ఛానల్లో ఉందండి, కావాలంటే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఈ పిండిలోకి 2 టేబుల్ స్పూన్ అంత మైదా పిండి వేసిండాను. 1 టీ స్పూన్ అంత చక్కెర వేసి ఇది బాగా కరిగేలాగా కలుపుకుందామండి. దీంట్లోకి అవసరం కొద్దీ నీళ్లు వేసుకొని మరీ ఎక్కువ పలచగా లేకుండా మరీ ఎక్కువ మందంగా లేకుండా పిండిని ఇలా కలుపుకొని ఈ పిండిని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి 1 కప్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండాను. 1 కప్ అంతా వేయించినటువంటి శనగ్గింజలు పొట్టు తీసేసి వేసిండానండి. దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసిండాను. వీడియోలో చూడండి ఫ్రెండ్, ఎంత చింతపండు వేసిండాను. 6 వెల్లుల్లి రెమ్మలు వేసిండానండి. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండాను. హాఫ్ ఇంచ్ అంతా అల్లాన్ని స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండానండి. దీంట్లోకి 5 పచ్చిమిర్చి వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు వేసి కొద్దిగా కొత్తిమీర వేసిండానండి. దీంట్లోకి అవసరం కొద్ది నీళ్లు వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని దీన్ని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. దీంట్లోకి మనము తిరగబాత్ ప్రిపేర్ చేసుకుందాము. తిరగబాత్ కోసం ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద చిన్న పెనం పెట్టిండానండి. పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. 1 టీ స్పూన్ అంత ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసిండాను. 4 ఎండుమిర్చి వేసిండానండి. 2 చిటికెడంతా ఇంగువ వేసిండాను. వీటిని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసిండానండి. దీన్ని 10 సెకండ్ల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి చట్నీలోకి ఈ తిరగబాతును వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇంతేనండి, శనగ్గింజల కొబ్బరి చట్నీ రెడీ. ఇప్పుడు కారం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. దోశ పైన వేసుకుంటాం కదా, ఆ కారం చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లంతా శనగబ్యాళ్ళు వేసిండానండి. ఈ శనగబ్యాళ్ళను 10 సెకండ్ల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండానండి. 6-7 ఎండుమిర్చి వేసిండానండి. ఎండుమిర్చి కారం చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా చింతపండు వేసిండాను. 10 దాకా వెల్లుల్లి రెమ్మలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండానండి. వీటిని 10 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 2 టేబుల్ స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసిండానండి. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా చట్నీ మిక్సీ చేసుకున్నాం కదండి, అదే మిక్సీ జార్లోకి వీటిని వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసి దీన్ని నున్నగా మిక్సీ చేసుకొని గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా మామూలుగా వంట చేసే నూనె వేసుకొని కలిపేసేసి ఈ కారాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే పెనం పెట్టి 1 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగబ్యాళ్ళు వేసి కొద్దిగా కరివేపాకు వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకే 6-7 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండాను. పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లు వేసుకోండి ఫ్రెండ్స్. వీటిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా పసుపేసి ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగానే హాఫ్ కేజీ ఉల్లగడ్డల్ని ఉడకబెట్టేసేసి స్కిన్ రిమూవ్ చేసి చేత్తో కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఆ ఉల్లగడ్డ మిశ్రమాన్ని వేసి బాగా కలిపేసేసి 2 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసేసి దీంట్లో వేసి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా నిమ్మరసం వేసుకుందామండి. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఉర్లగడ్డ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ పెనం పెట్టిండమండి. పెనం కొంచెం కాలిన తర్వాత పెనానికి కొద్దిగా నూనె వేసుకొని ఏదైనా బట్టతో ఈ నూనె అంతా పూర్తిగా తుడుచుకోవాలండి. ఇలా తుడిచిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి దోశ పిండి, ఆ పిండిని దోశలాగా వేసుకుందాము. దోశ ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన నూనె అప్లై చేసుకుందామండి. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. దోశ పైనుండి కొంచెం బాగా కాలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కారాన్ని దోశ మొత్తానికి అప్లై చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కారాన్ని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా నూనె అప్లై చేసుకుందామండి. మసాలా దోశకి కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లగడ్డ మసాలాను పెట్టి దోశను వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోల్డ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా masala dosa ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండి masala dosa ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే విధంగా ఇంకో దోశ ప్రిపేర్ చేసుకుందామండి. దోశ కాలిన తర్వాత నూనె అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కారాన్ని అప్లై చేసుకుందామండి. కారం అప్లై చేసేటప్పుడు ఎక్కువ తక్కువ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకే మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లగడ్డ మసాలాను కూడా వేసుకుందామండి. ఉల్లగడ్డ మసాలా వేసేటప్పుడు కూడా మసాలా ఎక్కువగా కావాలా తక్కువగా కావాలా మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇంతేనండి, ఇలాగే దోశలు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి శనగింజల కొబ్బరి చట్నీతో దీన్ని సర్వ్ చేసుకుందామండి. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. రెస్టారెంట్లో దొరికే టేస్ట్ కంటే చాలా బాగుంటాయి. ఇంట్లోనే చేసిన దానివల్ల హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.